Hi friends, welcome back to channel. అసలు సోమవారం కథలో ఏం జరగబోతుందో మనం అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కథలోకి వెళ్తే ఒక కొత్త క్యారెక్టర్ అయితే ఎవరో వస్తున్నారు. ఉన్న క్యారెక్టర్ ఉన్న వాళ్ళనే ఆ క్యారెక్టర్స్నే సరిగ్గా చూపించట్లేదు కదా ఈ మధ్య. అంటే పాపం అక్కడెక్కడో ఉన్న చక్రపాణి గారిని అసలు కనిపించట్లేదు. ఇంకా అందుకని ఇక ఆయన క్యారెక్టర్కి అంత ఇంపార్టెన్స్ లేదని చెప్పేసి ఇక కొత్త వాళ్ళని అయితే దించుతున్నారేమో. ఇక రిషి కనిపించట్లేదు. రిషి అక్కడ అంటే శైలేంద్ర కిడ్నాప్ చేసి అక్కడ ఉన్నాడు కదా. ఇప్పుడు మళ్ళీ కొత్త క్యారెక్టర్ అంటే మళ్ళీ ఏంట్రో బాబు, ఎటు నుంచి ఎటు తీసుకెళ్తారో. అసలు మెయిన్గా తెలియాల్సిన నిజాలు ఇట్లా అయితే సీరియల్ అయిపోతుంది కదా. ఇక అలా అయిపోతే మనకు కూడా బోరు కొట్టిద్దని కథను పొడిగించడానికి కొత్త వాళ్ళని రప్పించి ఇంకా సాగదీసేలాగా చేస్తున్నారేమో. ఇక అనుపమని ఇక వసుధారని ఇద్దరిని కాపాడే బ్యాచ్ ఎవరున్నారబ్బా అని అంటే ఇక ఎవరో కాపాడుతున్నారు కదా అదో అంటున్నారు. అసలు నేను ఈ గుప్పెడంత మనసు సీరియల్ తప్పితే ఇక ఏ సీరియల్ కూడా చూడను, అసలు చూసే అలవాటే లేదు, అసలు సీరియల్లే చూడను అనుకోండి. ఇది కూడా దేవుడి దయ వల్ల అలా కనెక్ట్ అయిపోయాను. కానీ ఈ ఒక్క సీరియల్కి అసలు సీరియల్స్ అంటేనే నేను అసలు చూడను. ఎవరో భరత్ అని అంటున్నారు కదా క్యారెక్టర్, వదినమ్మ సీరియల్ అంట. అసలు ఈశ్వరుడి దయ వల్ల అసలు ఆ సీరియల్స్ ఏంటో ఆ గోల ఏంటో తెలియనే తెలియదబ్బా. ఏదో ఒక రూపాయి వస్తుందని ఈ సీరియల్ చెప్పడమే తప్పితే అసలు కథ కాకరకాయలు లేకుండా ఏంటో మరి నాకైతే అర్థం కాదు. ఏం చేయము, ఓన్ కంటెంట్ క్లిక్ క్లిక్ అవ్వకోకుండా ఇలా ఇంట్లో ఇబ్బందిగా ఉంటుందని సీరియల్ చెప్పి ఛానల్స్ పోగొట్టుకోవడం తప్పితే ఏమన్నా ఉందా అసలు దీంట్లో. ముప్పై వేల మంది ఉన్న శర్మ vlogs అసలు నాలుగు వేల వీడియోస్ ఓన్ కంటెంట్ వీడియోస్ ఉంటేనే తీసి ఎత్తి పడేశాడు. కానీ ఏం చేస్తారు, తప్పకట్లేదు. మరి ఏం చేయాలో ఏమో. కానీ ఈ కొత్త క్యారెక్టర్ వచ్చి మళ్ళీ ఏమి విధ్వంసాలు సృష్టిస్తాడో ఏమో మరి చూడాలి. ఇక కథని అసలు మనం అనుకునేది చెప్పట్లా. నేను లాస్ట్ టైం చెప్పినట్టు మనం వంద రకాలుగా ఆలోచిస్తే నూట ఒకటో రకంగా ఆయన ఆలోచించి పెడతారు. అంత టాలెంటెడ్గా ఉంటారు కదా మరి వాళ్ళైతే. చూద్దాం ఇక ఎటు నుంచి ఎటు అవుతుందో. పాపం రిషి రావడం వల్ల వసుధ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది. ఇక రిషికి దెబ్బలు ఇలా తగులుతూ ఉంటాయి కదా. ఇక ఒక్కసారిగా ఇక రిషిని చూసిన ఆ క్షణం ఇక వస్తారకి చాలా అంటే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఇక.